Hi sisters, welcome back to my channel. So అందరూ బాగున్నారండి? సో లైవ్ పెట్టగా చాలా రోజులు అయిపోయినట్టు అనిపిస్తుంది నాకు. సో నిన్న మొన్న లైవ్ అనేది జరగలేదు కదా, సో ఈరోజు స్టార్ట్ చేశాను. నిన్న పెడదాం అనుకుని వీడియో కూడా పెట్టానండి. కొంచెం మా పెద్ద పాపకి ఫీవర్ వలన ఆపేసాను లైవ్ అనేది. సో స్టార్ట్ చేసిన తర్వాతే కొంచెం ఇబ్బందిగా అనిపించింది బేబీతో, అందుకని ఆపేసాను సిస్టర్. సో అందరికీ వెరీ సారీ. సో ఈరోజు కలెక్షన్ వచ్చేసి సారీ పిన్స్ అండ్ రబ్బర్ బ్యాండ్స్ అనేది మనం చూద్దాం ఈ వీడియోలో, ఓకేనా? ప్రతి ఒక్కరూ వాళ్ళ లైవ్లోకి వచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైవ్ మీద డబుల్ టచ్ చేస్తే కనుక మీ లైక్ అనేది నాకు వచ్చేస్తుంది. ఈ లైవ్ అనేది ఇంకొంతమందికి షేర్ అవుతుంది సిస్టర్స్. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. సో నాకైతే ఫిఫ్టీ శారీ పిన్స్ ఆర్డర్ వచ్చింది సిస్టర్స్. సో అదే మేకింగ్ చేస్తున్నాను. సో మీతో మాట్లాడుతూ చేద్దామని సో స్టార్ట్ చేస్తాను. ఇంకా అలాగా తిన్నారా అందరూ? తిన్నారా? నేనైతే తిన్నాను సిస్టర్స్. తిని ఇద్దరు పాపల్ని పడుకోబెట్టిన తర్వాతే స్టార్ట్ చేస్తున్నాను. ఇప్పుడు అంతే లైవ్ వాళ్ళు పడుకున్నాకే నాకు టైం ఉంటుంది కదా, సో అప్పటి నుంచే స్టార్ట్ చేస్తాను. సో ఇంకేంటండి సిస్టర్స్, పండగ బాగా జరుపుకున్నారు అందరూ? ఫెస్టివల్స్కి అమ్మమ్మ వాళ్ళు వెళ్ళారా? సో నేనైతే పండగ అంతా అయిపోయాక వెళ్ళి వచ్చాను, అందుకే నేను మొన్న లైవ్ కూడా జరగలేదు. ఇప్పుడు రాబోయే ఈ ఫెస్టివల్స్, మ్యారేజెస్ ఖచ్చితంగా ఉంటాయి కదా, సో వాటికి రిటర్న్ గిఫ్ట్ పర్పస్గా మీరు ఇవ్వాలనుకుంటే కనుక సో మన ఛానల్లో బడ్జెట్ ఫ్రెండ్లీలోనే ఉన్నాయి సిస్టర్. సో ఒకసారి చెక్అవుట్ చేసేసి మన ఛానల్ని విజిట్ చేసి మీకు కలెక్షన్ నచ్చితేనే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి సిస్టర్స్, ఓకేనా? ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఎయిటీన్ మెంబర్స్ చూస్తున్నారు, ఓన్లీ వన్ లైక్ మాత్రమే వచ్చింది. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి సిస్టర్, సపోర్ట్ చేయండి స్మాల్ బిజినెస్ని, ఓకేనా? ప్రతి ఒక్కరు లైక్ చేయండి. సో ఇక్కడైతే నేను సారీ పిన్ మేకింగ్ చేస్తున్నానండి. సో సారీ పిన్ అంతకుముందే చూపించాను, మళ్ళీ చూపిస్తున్నాను ఏంటనుకుంటున్నారా? సో ఒకసారి మళ్ళీ మన వాళ్ళకి చూపిద్దామని అనుకుంటున్నా, ఎందుకంటే ప్రతి లైవ్లో న్యూ సబ్స్క్రైబర్స్ వస్తూ ఉంటారు కదా, సో వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. ప్రతి ఒక్కరు లైక్ చేయండి. వచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ ఇవ్వండి, ఒక్క లైక్ ఇవ్వండి.
ప్రతి ఒక్కరు లైక్ చేయండి సిస్టర్స్. మన ఛానల్ ఒక్కసారి విజిట్ చేసి కలెక్షన్ ఎలా ఉందో కూడా ఒక చిన్ని కామెంట్ చేసేయండి, ఓకేనా? ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి మీకు నచ్చితేనే. సో లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి సిస్టర్స్. మన ఛానల్ వన్ కే దగ్గర ఉంది, కొంచెం సపోర్ట్ చేయండి. గివ్ అవే అనేది అనౌన్స్మెంట్ చేస్తాను, ఓకేనా? సో ఈసారి గివ్ అవే అయితే చాలా మీరు ఎక్స్పెక్ట్ చేయలేరు, అంత అంతలా ఉంటుంది సిస్టర్స్. సో మీరు గివ్ అవేలో పార్టిసిపేట్ చేయాలంటే కనుక మన ఛానల్ని ఇంకొక ఫైవ్ మెంబర్స్కి షేర్ చేసి మన కలెక్షన్ ఎలా ఉందో చెప్ప చెప్పండి కామెంట్ బాక్స్లో. అండ్ ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవుతూ ఉండాలి, ఓకేనా? ఇవే రూల్స్, ప్రతి గివ్ అవే కూడా ఇవే రూల్స్, ఓకేనా? ఎవరికైనా పార్టిసిపేట్ చేయాలన్న ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఖచ్చితంగా మన ఛానల్లో ఒక ఫైవ్ మెంబర్స్కి రీచ్ అయ్యేలా చూడాలి. మీతో మాట్లాడుతూ ఒక సారీ పిన్ అనేది మేకింగ్ చేస్తాను. సో చాలా సారీ పిన్స్ మేకింగ్ చేయాలి. ఇవన్నీ కూడా మేకింగ్ చేయవలసినవే. హెల్త్ కూడా కొంచెం బాగాలేదు, సో సపోర్ట్ చేయండి మీ అందరూ నాకు ఈ స్మాల్ బిజినెస్ని సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను సిస్టర్స్. సో సారీ పిన్ అయితే ఒకటి మేకింగ్ చేశాను. సో ఇట్లాంటివి చాలా మేకింగ్ చేయాలి, అన్నీ మేకింగ్ చేయాలి. Fifty sari pins, fifty rubber bands, ఓకేనా? ఇలాంటి బల్క్ ఆర్డర్స్ మీరు కూడా చేసుకోవాలంటే నా ఛానల్ ఒకసారి విజిట్ చేయండి. మంచి కలెక్షన్స్ ఉన్నాయి అండ్ బడ్జెట్ ఫ్రెండ్ అంటే ఫార్టీ థర్టీ రూపీస్ నుంచి కూడా ఆ రేంజ్లో కూడా ఉన్నాయి. ఎందుకంటే అంత బడ్జెట్ ఫ్రెండ్లీలో ఎవరు ఇవ్వలేరు సిస్టర్స్. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు, హ్యాపీగా ప్లేస్ చేసుకోవచ్చు, ఓకేనా? చాలామంది అడుగుతున్నారు మీదే ట్రస్టెడ్ పేజ్ అయినా సిస్టర్ అని. సో మనదే ట్రస్టెడ్ పేజే సిస్టర్. సో ఒకసారి ఒకసారి విజిట్ చేయండి. ఒక్కసారి వెళ్ళి విజిట్ చేస్తే మీకు తెలుస్తుంది మన మన పేజు ట్రస్టెడా కాదా అనేది మీకు కన్ఫర్మ్ అయిపోతుంది కదా, ఆ డౌట్ అనేది క్లియర్ అవుతుంది కదా. సో ఒకసారి విజిట్ చేసేసి నాకు మళ్ళీ వాళ్ళు మెసేజ్ చేసిన వాళ్ళైతే మళ్ళీ మెసేజ్ చేయండి సిస్టర్స్.
అంటే రివ్యూస్ కూడా ఉంటాయి కదా, రివ్యూస్ కూడా ఉంటాయి మన ఛానల్లో. ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేయండి. అంటే త్వర త్వరగా మెసేజ్ చేసేస్తున్నారు, సో వాళ్ళకి డౌట్ ఉండిపోతుంది, అంటే వీళ్ళు పంపిస్తారా లేదా అన్నట్టు. సో మన పేజ్ అయితే ట్రస్టెడ్ పేజ్, మీరేం ఇబ్బంది పడవసరలా, ఓకేనా? సో సారీ పిన్ ఇక్కడ స్టిచ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక వేలి వేళ్ళతో పట్టుకోండి, కొంచెం పట్టుకుని దారాన్ని కొంచెం ఇట్లా గోడు తిరిగేలాగా మనం తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ పైన అంటే పైన లాస్ట్లో కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, సో కొంచెం థ్రెడ్ అనేది ఇక్కడ సరి చేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు ఈ సైడ్ ఉన్న చూపిస్తానండి. ఈ సైడ్ ఏదైతే పిన్ ఉందో ఈ పిన్ని కొంచెం వెనక్కి లాగండి. చూడండి ఎంత ఏమంటారు, గ్లూ అనేది కొంచెం చేతికి బాగా అంటుకుంటుంది. సో అందుకనే క్లాత్ అనేది మెయింటైన్ చేయండి. నేను పక్కన పెట్టుకుని ఖచ్చితంగా మెయింటైన్ చేస్తాను. ఈ సారీ పిన్స్ మీద కొంచెం గమ్ అనేది మన హ్యాండ్స్కున్న గమ్ము ఏమవుతుందంటే అది మచ్చ కింద పడిపోతుంది. సో అందుకని అలా పడకుండా అయితే ఇట్లా గమ్ అనేది పడకుండా మనం క్లాత్ అనేది ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి. సో ఇక్కడ నేను గమ్ అనేది మళ్ళీ అప్లై చేస్తున్నాను. సో చూడండి ఒక్కసారి ఈ సారీ పిన్ చేసి నీకు మీకు రబ్బర్ బ్యాండ్ కలెక్షన్ చూపిస్తాను. సో లైవ్లోకి కొంతమంది మాత్రమే వచ్చారు. సో వచ్చిన వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేసి ఈ లైవ్ అనేది చూడండి సిస్టర్. సో లైక్ చేయండి, ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఓకేనా? ఇట్లా పల్లచ్చగా అనుకుంటూ గమ్ముని మనం అప్లై చేసుకోవాలి. అంతే ప్రతిసారి మనం ఏం చేయాలంటే ఈ ఉన్న దారాన్ని కొంచెం చిక్కులు లేకుండా తీసుకోండి. నేనైతే ట్వంటీ ఫైవ్ లైన్స్ తీసుకున్నాను. ట్వంటీ ఫైవ్ లైన్స్ తీసుకుని ప్రతి లేయర్కి కూడా కొంచెం గమ్ అనేది లైట్ లైట్గా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. ఎందుకంటే అట్లా చేయడం వల్ల ఈ థ్రెడ్ అనేది జారిపోకుండా ఉంటుంది. అంటే ఈ సైడ్ ఉన్న గోడ ఏదైతే ఉందో కొంచెం ఇది కూడా సిల్క్ థ్రెడ్ కదా, సో సిల్క్ థ్రెడ్ మూలాన కొంచెం జారిపోయే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. కాబట్టి మనం ఏం చేయాలంటే ఖచ్చితంగా గ్లూ అనేది అప్లై చేసుకోవాలి సిస్టర్స్. సో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. మనకు కలెక్షన్ నచ్చినట్లయితే ఒక చిన్న కామెంట్ చేసేసి నైస్ కలెక్షన్ అని చెప్పండి. అండ్ ఏంటంటే ప్రతి ఒక్కరు లైక్ చేసిన తర్వాత లైక్ నెంబర్ ఉంటుంది కదా, మీ మీరు ఏ లైక్ అయితే చేశారో ఆ లైక్ నెంబర్ కూడా సెండ్ చేయండి. సో గివ్ అవే అనేది ఖచ్చితంగా ఉంటుంది సిస్టర్స్. సో ప్రతి ఒక్కరు పార్టిసిపేట్ చేయండి. సో వన్ కే అయిన తర్వాత గివ్ అవే అనౌన్స్మెంట్ జరుగుతుంది, ఓకేనా? ఈసారి గివ్ అవేలు అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేరు. ఈసారి బ్యాంగిల్స్ కాదండి, ఇప్పుడు పంపించిన బ్యాంగిల్స్ కాదు అసలు, మంచి జ్యువెలరీ ఐటమ్స్ అనేది తీసుకొస్తాను మీకోసం, ఓకేనా? నేను క్లూ కూడా ఇచ్చేసాను.
ఓకేనా? ప్రతి చోట కూడా ఇట్లా లైట్ లైట్గా థ్రెడ్ అని స్టిక్ చేసుకునే విధంగా కొంచెం గమ్ అనేది అప్లై చేసుకోండి. ఓకేనా? ఇంతే సిస్టర్స్, ఇట్లా మనం ఫినిషింగ్ చేసుకుంటా రావటమే. సో మీరు లైక్ చేసిన నెంబర్ లైక్ నెంబర్ పెట్టండి సిస్టర్స్. లైక్ చేసిన ప్రతి ఒక్కరూ కూడా లైక్ నెంబర్ పెట్టాలి ఖచ్చితంగా. సో అప్పుడే నాకు అర్థమవుతుంది. హాయ్ సిస్టర్, న్యూ సబ్స్క్రైబర్ అండి. న్యూ సబ్స్క్రైబర్స్ అయితే I am new subscribers అని పెట్టాలి. ఓకేనా సిస్టర్స్? ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, ప్రతి ఒక్కరు లైక్ చేయండి సిస్టర్స్. ఓకేనా? న్యూ సబ్స్క్రైబర్స్ అయితే ఖచ్చితంగా న్యూ సబ్స్క్రైబర్స్ అయితే I am sub new subscriber అని పెట్టండి, నాకు అర్థమవుతుంది. సో లైక్ చేసిన వాళ్ళు లైక్ నెంబర్ పెట్టాలి ఖచ్చితంగా, నేను మరీ మరీ చెప్తున్నాను. సో మీరు గివ్ అవేలో పార్టిసిపేట్ చేయాలంటే ఈ మాత్రం ఉండాలి కదా, ఈ మాత్రం రూల్స్ లేకపోతే ఎవరు విన్ అవుతారు ఏంటని తెలియదు కదా వాళ్ళకి కూడా. సో అందుకనే అంటే మేము చాలా మిస్ అయిపోయింది తెలుసా మిమ్మల్ని, చాలా డేస్ అయిపోయింది నాకైతే. అంటే వర్క్ అండ్ అప్పటిదాకా చేసిన పార్సిల్స్ అన్నీ కూడా డిస్పాచ్ చేశాను. సో ఇప్పుడు న్యూగా తీసుకున్న ఆర్డర్స్ ఇవి. సో మీరు కూడా ఆర్డర్ చేసుకోవాలంటే ఒకసారి మన ఛానల్ చెక్అవుట్ చేసేయండి సిస్టర్స్. అంటే రిటర్న్ గిఫ్ట్ పర్పస్ కంటే ఎక్కువ సేలింగ్ అవుతాయి మన దగ్గర. అండ్ రీసేలర్స్కి కూడా మనం రీసెల్లింగ్ చేస్తాము. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి చెక్అవుట్ చేసేయండి మన ఛానల్లో వెళ్ళి. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ప్రతి ఒక్కరూ లైక్ చేయాలి. లైక్ నెంబర్ అనేది నాకు మెసేజ్లో తెలపండి. ఓకేనా sisters? Starting sari pin price అంటే థర్టీ రూపీస్. ఓకేనా? థర్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ప్రైజు. రబ్బర్ బ్యాండ్ కూడా starting price thirty and thirty five rupees ఆ రేంజ్లోనే ఉంటాయి. ఓకేనా? సో అంతకు మించి రేంజ్ అనేది పెరగదు. అంతకన్నా ఎక్కువ బేస్ మీద చేయించుకోవాలంటే కనుక కొంచెం కాస్ట్ ఎక్కువ అవుతుంది సిస్టర్స్. ఓకేనా? ప్రతి ఒక్కరూ లైక్ చేసి లైక్ నెంబర్ అనేది కామెంట్ చేసేయండి నాకు. ఓకేనా సిస్టర్స్? సో నేను రబ్బర్ బ్యాండ్ కలెక్షన్ కూడా ఒకసారి మీకు చూపిస్తానండి. అంటే లాంగ్ వీడియోస్ అనేవి తీయటానికి కుదరట్లేదు కాబట్టి కొంతమంది లాంగ్ వీడియోస్ తీయమని అడుగుతున్నారు, పర్సనల్గా కూడా మెసేజ్ చేస్తున్నారు. సో వాళ్ళందరికి కూడా నేను చెప్తున్నది ఏంటంటే కొంచెం లేట్ అవుతుంది సిస్టర్స్, కానీ ఖచ్చితంగా వస్తాయి లాంగ్ వీడియోస్. కొంచెం అంటే ఈ డిస్పాచెస్ అన్నీ వెళ్ళిపోయాక నేను అప్పటి నుంచి పోస్ట్ చేసి అంటే ఎడిటింగ్ చేసుకోవాలి కదా, సో అందుకనే.
సో ఇలాంటి రిటర్న్ గిఫ్ట్ పర్పస్గా మీరు కూడా చేయించుకోవాలంటే థర్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ప్రైసెస్. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఒకసారి మన ఛానల్కి వెళ్ళి విజిట్ చేసి ప ఛానల్లో కన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అనేది వాట్సాప్ చేసి ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. హ్యాపీగా ప్లేస్ చేసుకోవచ్చు. మనది ట్రస్టబుల్ పేజే సిస్టర్, ఓకేనా? మీరు నమ్మొచ్చు, ఎందుకంటే రివ్యూస్ కూడా ఉంటాయి. చాలామంది రివ్యూస్ పంపించట్లేదండి. రివ్యూస్ పంపించకపోతే ఏమవుతుంది తెలుసా? మీకు వచ్చింది ఎలాంటి ప్రోడక్ట్ అంటే మేము సేఫ్గానే పంపిస్తాం. అంటే కొరియర్ వేసిన వాళ్ళు ఏం చేస్తారంటే ఎటు పడితే అటు విసిరేస్తూ ఉంటారు కాబట్టి కొంచెం లే చెప్పలేం ఆ పరిస్థితుల్లో ఏమవుతుంది ఐటెం అనేది చెప్పలేం. కాబట్టి మీరు ఓపెనింగ్ వీడియో తీస్తే నాకు అర్థమవుతుంది దాంట్లో డ్యామేజ్ వచ్చిందా లేదా అనేది. పూర్తిగా ఏ ఐటెం ఏ ఐటెం వచ్చింది, ఎంత డ్యామేజ్ వచ్చింది, అసలు డ్యామేజ్ వచ్చిందో లేదో కూడా చూసుకోవాలి. ఖచ్చితంగా ఓపెనింగ్ వీడియో అనేది తీయండి. సో ఈరోజు డిస్పాచ్ చేసేసి బ్యాంగిల్ సెట్స్ అన్నీ కూడా డిస్పాచ్ చేసేసాం సిక్స్ ఓ క్లాక్కి. సో రేపటి నుంచి స్టార్టింగ్ అయిపోతుంది మళ్ళీ ఆర్డర్స్. సో ఈరోజు ఫస్ట్ ఆర్డర్ వచ్చింది మళ్ళీ, అంటే వీకెండ్ ఫస్ట్ ఆర్డర్. రేపొద్దున సాటర్డే కదా, సో రేపొద్దున ఎన్ని వస్తాయో చూసి దాన్ని బట్టి కూడా నేను ఒకసారి ఇన్ఫర్మేషన్ చేస్తాను సిస్టర్. సో ప్రతి ఒక్కరు లైక్ చేయండి, లైక్ నెంబర్ అనేది సెండ్ చేయండి నాకు, ఓకేనా? సో అంతకుముందు చేసిన కలెక్షన్ చూపిస్తాను మీకు. రెడ్ అండ్ కాంబినేషన్లో చేశానండి ఇది. సిక్స్ కే చాలా బాగుంది కదా. Thirty rupees sister, thirty rupees. మీకు కావాలంటే I want this అని పెడితే నేను ఖచ్చితంగా నేను పక్కన పెడతాను ఈ ఐటమ్ని, ఓకేనా? మీకు కావాలంటే ఒకసారి వాట్సాప్ నెంబర్కి వెళ్ళి మెసేజ్ చేయండి. సో శారీ పిన్ రీజనబుల్ ప్రైజెస్కే thirty rupees sister. So finishing చూడండి ఎట్లా ఉందో, ఫినిషింగ్ చూడండి, ఓకేనా సిస్టర్స్? సో కావాల్సిన వాళ్ళు థర్టీ రూపీస్ ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు హ్యాపీగా. ఇది రెడ్ కలర్లో కాంబినేషన్లో చేశాను, ఇది పింక్ అండ్ కాంబినేషన్లో చేశాను, ఇది కూడా బాగుంది, ఓకేనా? ఇది కూడా thirty rupees each, thirty rupees sari pin sisters. ప్రతి ఒక్కరు లైక్ చేయండి సిస్టర్స్, లైక్ చేయట్లేదు లైవ్ చూస్తున్నారు కానీ. కానీ గ్రీన్ అండ్ కాంబినేషన్లో చేశాను, ఇది కూడా గ్రీన్ అండ్ కాంబినేషన్. ఫినిషింగ్ చూడండి ఎట్లా ఉందో, ఫినిషింగ్ బట్టి కూడా ఒకసారి అబ్జర్వ్ చేయండి, ఓకేనా? ఇట్లా సారీ పిన్స్ అనేవి మనం మేకింగ్ చేస్తున్నాం సిస్టర్స్. ఒకసారి విజిట్ చేయండి మన ఛానల్ కూడా. సింపుల్గా అయితే సింపుల్గా, హెవీగా అయితే హెవీగా, అంతే. ఇంకా అట్లా డిజైన్స్ అనేవి మనం కొట్టుకుంటూ వెళ్ళిపోవటమే, ఓకేనా? ఇట్లాంటి రబ్బర్ బ్యాండ్స్ కూడా మ్యాచింగ్స్ కూడా మనం చేసాం. రబ్బర్ బ్యాండ్స్ కూడా each thirty rupees sister, thirty rupees నుంచే స్టార్టింగ్. ఇప్పుడు చూపించే ఐటమ్ అంతా కూడా థర్టీ రూపీస్ మాత్రమే.
వచ్చిన వాళ్ళు లైక్ చేసి లైక్ నెంబర్ అనేది సెండ్ చేయండి సిస్టర్స్, ఓకేనా? Thirty rupees each, thirty rupees. ఇది చూడండి, ఇది చూడండి కాంబినేషను. సో ఇక్కడైతే క్లిప్ స్టోన్ త్రీ ఎంఎంది అండ్ జర్కన్ స్టోన్స్ స్టిక్ చేసినవి ఇవి. సో ఇది ఇక్కడ మధ్యలో అయితే జర్కన్ స్టోన్ స్టిక్ చేసాం. ఇది ఇది చూడండి వేరియేషన్, ఇది చూడండి. సో ఏదైనా కానీ థర్టీ రూపీస్ సిస్టర్. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ ఉంటే కనుక పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసేయచ్చు, హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు. థర్టీ రూపీస్, ఓకేనా? నేను కలర్ కాంబినేషన్స్ కూడా చూపిస్తుంది. ఇది రెడ్ అండ్ కాంబినేషన్లో చేశాను. ఇది సెరామిక్ సిక్స్ కేలో చేశాను సిస్టర్స్, ఓకేనా? కావాలంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకొని నా ఫోన్కి అంటే నా నెంబర్కి సెండ్ చేయొచ్చు. నావీ బ్లూ, ఇట్లా నేను నావీ బ్లూ కలర్లో చూపిస్తాను. ఇప్పుడు మీరు ఏదైనా అకేషన్స్ కంటే మీ ఇంట్లో పూజలు గట్రా జరుపుకుంటారు కదా, సో అట్లా అట్లాంటి వాటికైతే ఇట్లా సరిపోతుంది. సో ఫిఫ్టీ రూపీస్ సిస్టర్, ఇలా ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఓ విడిగా అయితే thirty thirty sixty sixty rupees. So మీరు ఇట్లా కాకుండా సింపుల్గా తీసుకు సింగిల్గా తీసుకోవాలంటే ఇది థర్టీ రూపీస్, ఇది థర్టీ రూపీస్, ఓకేనా? కాంబో వైజ్గా అయితే ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. సో ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకుని నా నెంబర్కి మెసేజ్ చేసి మీ డౌట్స్ అన్ని క్లియర్ చేసుకోవచ్చు. ఇంకా ఇదొక కలర్ కాంబినేషన్, ఇదొక కలర్ కాంబినేషన్. సో ఇట్లా కూడా కస్టమైజ్డ్ చేస్తాను సిస్టర్స్, ఓకేనా? కలర్ కలర్గా చేయమన్నా మల్టీ కలర్లో చేయమన్నా చేస్తాము. So thirty rupees sister, each thirty rupees. లైవ్లోకి వచ్చిన వాళ్ళందరూ ప్లీజ్ లైక్ చేయండి సిస్టర్స్. సో రెడ్ కలర్లో చూపించాను కదా కాంబో ఇందాక. సో ఇది red colour. So each thirty rupees, combo వైజ్గా అయితే ఫిఫ్టీ రూపీస్ సిస్టర్, ఓకేనా? Fifty rupees. మీకు కావాలంటే కనుక ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు హ్యాపీగా. థర్టీ రూపీస్ మాత్రమే సిస్టర్స్. సో వచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి. సో ఇలా you pin అంటే బ్రోచ్ పిన్ మీద కూడా ఇట్లాంటి డిజైన్స్ అనేవి మేకింగ్ చేసుకోవచ్చు. సో బిగ్ మూన్ షేప్ కుందన్స్తో చేసాం సిస్టర్స్. సో బ్యాక్ సైడ్ అయితే ఎండిఎఫ్ బేస్తో చేసాము, చూడండి ఒకసారి. ఇది గోల్డెన్ కాంబినేషన్లో చేసాను సిస్టర్స్, గోల్డెన్ కాంబినేషన్. ఇది కూడా ఇదేమో డైమండ్, ఇదేమో డ్రాప్, ఓకేనా? కావాలంటే కనుక six thirty rupees sister, thirty rupees. Combo వైజ్గా కావాలంటే సిక్స్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి మీ ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోవచ్చు హ్యాపీగా.
So gold colour, red colour, so anything ఏవైనా కలర్స్ మీరు కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ మన మనల్ని సెలెక్ట్ చేయమన్నా కానీ సెలెక్ట్ చేస్తాము. ఓకేనా? ఇట్లా సారీ పిన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇది రెడ్ అండ్ కాంబినేషన్లో గ్రీను చూడండి ఎంత ఫినిషింగ్ ఉందో, ఒక్కసారి విజిట్ చేయండి మన ఛానల్ని. ఓకేనా? ఇక్కడ పింక్ అండ్ కాంబినేషన్లో. సో లైవ్లోకి అయితే చాలా తక్కువ మంది వచ్చారు. ఇట్లా కిడ్స్ బ్యాంగిల్స్ చేయమన్నా కస్టమైజ్డ్ చేస్తాం మనం. ఓకేనా? వచ్చిన వాళ్ళు లైక్ చేయండి సిస్టర్స్. లైక్ చేసి ఖచ్చితంగా లైక్ నెంబర్ కామెంట్ చేయాలి. ప్రతి ఒక్కరు లైక్ చేయండి.